ముందుగా మీ అందరికైతే దసరా శుభాకాంక్షలు. ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, సొసైటీ ఎట్లుందంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు డబ్బన్నా సంపాదించు, లేకపోతే జాబ్ అన్నా సంపాదించు. డబ్బు ఎట్టా సంపాదించవచ్చు, కానీ జాబ్ సంపాదిస్తేనే ఖచ్చితంగా నీకు ఒక విలువ వస్తుంది, ఒక హోదా వస్తుంది, నలుగురిలో గుర్తింపు వస్తుంది, దాంతోపాటు డబ్బు వస్తుంది. సో నీకు డబ్బు కావాలి, విలువ కావాలి, హోదా కావాలి, మంచి గుర్తింపు కావాలంటే ఖచ్చితంగా నీకు జాబ్ కావాలి. ఇప్పుడు మెయిన్ కారణం ఏంటంటే ఎలక్షన్స్ వస్తున్నాయి. సో ఎలక్షన్స్ చాలా గొడవలు అవుతాయి, చాలా పగలు, చాలా విద్వేషాలు బయటకు వస్తాయి. నువ్వు ఎవ్వరు జోలుకోకుండా నీ పని నువ్వు చేసుకొని ఎవరికైతే వానికి ఓటేసి నీ పని దులిపించేసుకో. ఎందుకంటే చాలామంది స్ట్రగుల్ చూసినా ముఖ్యంగా ఎలక్షన్ టైంలలోనే వాని దగ్గరకు పోయి వీని దగ్గరకు పోయి గొడవలు అయ్యి చిన్న చిన్న కేసులు పెడితే నీకు జాబ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా చాలా ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి ఎలక్షన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీ కర్తవ్యం ఏంది? ఓటేసినావా, వచ్చినావా, నీ పని చేసుకున్నావా. ముఖ్యంగా చదువుకునేవారు ఖచ్చితంగా ఈసారి జాబ్ కొట్టాలి అనే వాళ్ళైతే ఎలక్షన్కు దూరం ఉండడం చాలా నయం. ఎలక్షన్ చూస్తే నాకు అలిశెట్టి ప్రభాకర్ రాసిన కవిత గుర్తుకొస్తుంది. కాసుకో కోసుకో రాజకీయమా, ప్రజలేమో పనసతొనలు, మీరేమో కత్తి మొదలని. సో వాళ్ళు వాళ్ళ స్వార్థాన్ని నిన్ను చాలా బాగా పైకి లేపుతారు. నువ్వు తోపు అంటారు, నువ్వు తురుము అంటారు, నువ్వే నాకు పెద్ద దిక్కు అంటారు, అన్నీ అంటారు. ఎలక్షన్ కాగానే తీసి పక్కకు పడేస్తారు అందరు, మ్యాక్సిమం అందరు అంతే. అన్నీ అవసరం లేదు. జాబ్ కొట్టాలంటే నువ్వు చదువు, నువ్వు సమాజంలో విలువ తెచ్చుకోవాలంటే నువ్వు చదువు, ఖచ్చితంగా స్థిరపడాలి, అమ్మ నాన్న బాగా చూసుకోవాలి, ఫ్యామిలీని బాగా చూసుకొని నువ్వు చదువు. చదువు ఒక్కటే నిన్ను వెలివేయబడిన సమాజంలోంచి విలువైన సమాజం తీసుకొస్తుంది. So all the best.